అది కట్టం లేకుండా పైసలు వచ్చినాయి.
రెండే గిట్లాంటి కేసులు ఏడాది కాలం లేకుంటే గిట్లాంటి 2 కేసులు దొరుకుతాయి, నీకు 1,00,000 రూపాయలు ఉన్నట్టే. వారు ఉన్న కాడ ఉండకు కదా, జమ్ముకుంట ముచ్చట అది అయితే అవలాల మా పానం పానం తనక్కలాల.
ఎందుకు నాన్న?
జమ్ముకుంట ముచ్చట అంటే ఏదో కాదు, మేము అలనాడు లాక్డౌన్ వాడే ముందుకు ఎక్కడికి మందమర్రి దగ్గర యాపాల కథ వేణము. కథ వంగనే ఆడికి వంగ వానం పోపోయింది. వాళ్ళు అన్నారు కదా అన్న గింత దూరం వచ్చారు, 1000 2000 ఖర్చు ఎక్కువైనా మంచిది, రాత్రి ఇక్కడే పండుకొని పొద్దా కథ చెప్పమంటే మందమర్రి దగ్గర యాపాల కాడ పొద్దాక కథ చెప్పినాం. కథ అయిపోయినాక సాయంత్రం బయలుదేరి జమ్మికుంట కచ్చే వరకు రాత్రి 11 అయింది అవ్వాలా. ఆ 11 గంటలకు మా కొత్తకొండ కథ అంటే అడ్డలు లేవు, జీవు లేవు, బస్సులు లేవు, ఏం లేవు. వారు దొంగ దొరభయం ఎక్కడ పోదాంరా, ఇక్కడ నేను రైల్వే స్టేషన్ అనుకున్నాను. చిన్న పక్కనే చేస్తా అంటే పోలీసు వాళ్ళు పెట్రోల్ కచ్చిళ్ళు, వారు లంగలా దొంగలా ఎక్కడి నుంచి వచ్చిళ్ళు అంటే సార్ మేము ఒక కళాకారం సార్ అని మా డోలు చూపెట్టినా విజిటింగ్ కార్డు చూపెట్టంగానే అలా ఎస్ఐ అన్నాడు కదా, వారికి రైల్వే స్టేషన్ ఏమనుకుంటారు, మీరు ఒగ్గు కళాకారులు కదా, కళాకారులు అంటే మాకు అభిమానము, మీరు ఇక్కడ వండుకోవద్దు, మీరు అందరూ రాక మా పోలీస్ స్టేషన్ వండుకుంటారని మమ్మల్ని ఆరుగురు తీసుకొని వాళ్ళు జీపులు ఎక్కించుకున్నారు. ఆరుగురు తీసుకొని జీపులు ఎక్కించుకున్నాక ఆరు దాకా పోయినాక తిన్నరా బిడ్డ మంచిగా అడిగారు. సార్ తినే వచ్చినామని మేము అన్నాం. అన్నాక చిన్న రూమ్ చూసుకొని వండుకున్నాను. పక్కన ఏమి చేస్తా అంటే ఓ కానిస్టేబుల్ వచ్చి అన్నాడు కదా, ఓరి వారు మిమ్మల్ని ఎందుకు తీసుకొచ్చిన ఎరికైనా, ఇక్కడ వండడానికి కాదు మిమ్మల్ని తీసుకొచ్చింది, మా పోలీస్ స్టేషన్ మీద మళ్ళొక్క పోలీస్ స్టేషన్ కడతాము, 2 ట్రిప్పుల ఇటుక కింద ఉన్నది, ఆ ఇటుక అంత మీద పోయి వండలేవా. రాత్రి 11:30కు మొదలు పెడితే తెల్లారి 4 అయ్యేదాకా 2 ట్రిప్పుల ఇటుక మీ అంటే నేను మొయ్యలేదు, వీళ్ళ మోసారు, ఓన్లీ నేను డబ్బులు పెట్టాకంతే.
నువ్వెందుకు పోయావు? అప్పుడు ఆపరేషన్ అయింది.
అరే రా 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 చిన్నగా మేలాగరా
నాయనా పొలంగిరి మహారాజా నువ్వే నానయ్యా?
ఏడు పెండలు వారు కమ్మల గుడిసె నాదే నానా, మీదేవురయ్యా?
అగో మీ బా అయ్యా మాది ఇక్కడ కాదు అక్కడ కాదు, మాది పుష్పంగ నగరం. మీ బావ మాత్రం పుష్పంగ రాజు 7 లక్షలు
ఓ పుష్పంగా రాదు నా బిడ్డను మాట్లాడుకున్నాడు, డబ్బు పంపుతాడు.
ఇగో అన్న ప్రకారంగా 7 లక్షలు పంపించిండు.
ఓకే, నమ్మకం కలిగింది ఈయన సుధా.
ఈ గుడిసె కనబడకుండా డెకరేషన్ దించమన్నాడు. రాంగా 7 కోట్లు ఎత్తు బంగారం పట్టుకొని వస్తారట.
అంతేనా?
కానీ నీ గుడిసె ఎట్లుండాలి ఎరికైనా? తిరుపతి గుళ్ళు ఉన్నట్టు ఉండాలట.
అద్దాల మేడలు
అద్దాల మేడలు చకచకచకచక మెరవాలి, అంతా నీరు పోపి తిరుపతి గుళ్ళు ఉన్నట్టు ఉండాలి, బంగారు రేటుకొని ఉన్నట్టు ఉండాలి.
అంతే అంత డెకరేషన్ చేయన్నా? సరే. అప్పుడు చూసినవా నాయన ఈమను డబ్బు తీసుకుని రాజే పొలగంగి మహారాజు.
మరి కట్ట కడపన కమ్మల గుడిసె గుడిసెగానే వడకుండా డెకరేషన్ చెయ్యి వల్ల మరి రాజు చూసిన ఏమి చేయబట్టే రావడరే రవల్ల రామా రావడరే రవల్ల రామా రావడరే రవల్ల రామా
నా పొట్టుకున్నానికి గట్టిగానే ఉన్నాడు.
ఎదుటి బొంగులు కొడుతున్న డెకరేషన్ చేపియబట్టని మరి అప్పుడు చూసినా పనసలు కొట్టి పందిరేసి నిమ్మలు కొట్టి నీడలేసి మోతుకులు కొట్టి మొరపాకలు పిత్త ఉన్నాడట. డబడబలక మారడైవో కూడా అంటాడట. డబడబలక మారుగుడా మారుగుడా వాళ్ళ కడతా ఉన్నాడా. తాలికే స్తంభాలు సన్నబండ పాలు దింపబట్టని అయినా పైసలు నాకెందుకు డెకరేషన్ చేపి వలనని ఒక్క రూపాయి లేకుండా డెకరేషన్ దించుతాడట. రాజు తొలగి వాళ్ళు అన్న మాట ప్రకారం చేయబట్టాడు. బిడ్డ పెళ్లికి చూసినా పెళ్లి పంది రేపిస్తాడు. మరి మేకాడు దిగచ్చినట్టు దుప్పులు దురికాడు లేదు లేచిపోయినట్టు రుక్కలు పాయిలు రెప్ప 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 రెప్పలు కొట్టు ఫోన్ మీద కూర్చోబెట్టు.
ఇక్కడ అందంగా చూసినావా డెకరేషన్ చేసిల్లా వాళ్ళ సంగతి ఎట్లా ఉండంగా ఇక్కడ చూసిన పుష్పంగా నగరములా మరి అలా నాడు చూసినావా ఆ పుష్పంగా తన కన్నతల్లి కాంతమని అనుకున్నది. కొడుకు లగ్గమయ్యా కదా, కొడుకు లగ్గం అక్కడ అని కొడుకును అందంగా చేద్దామని పెళ్లికి రమ్మని అలనాడు ఊరాన ఊరు మందికి మతలావు చేసిరు. ఆ మైబాల మహారాజు తన తోటి స్నేహితులకు చెప్పిండు, అరే నా ఎత్తు అలనాడు బంగారం దోగిత్తన్నా 7 కోట్ల రూపాయలు నాకు వరకట్నం ఇస్తాను అని మైబాల మహారాజు ఊరాన ఊరు మంది గొప్ప చెప్పుకుంటాడా. అప్పుడు అందరూ అనుకుంటారు, అరే ఎత్తు వేసి పెళ్లి ఇవ్వాలి, ఎందుకు ఎరికైనా ఆయన ఎత్తు బంగారం అంటే ఎంత దొరుకుతుందో చూడాలి, అదేవిధంగా 7 కోట్ల రూపాయలు అంటే ఎట్లుంటో చూద్దామని ఊరాన ఊరు మంది ఫంక్షన్ కట్టామని వాళ్ళు రెడీ అని వాళ్ళ సంగతి ఎట్లా ఉండంగా కాంతమని అయ్యో కొడకరారా కొడుకో, కొడకరారా కొడుకో,
కొడుకా
ఏమన్నా నేను కొడుకు నీకన్నానే ఎక్కువ, నాకు ఎవ్వరు నాన్న, నాకన్నా ఎక్కువ నీకు ఎవ్వరు కొడుక, నువ్వు కూసోరా నాని. కొడుకు చూసినవే యాక్టివ్ మంచిగానే ఉన్నాడు. కొడుకు నీకన్నానే ఎక్కువ, నాకు ఎవరుండే నాకన్నా ఎక్కువ. కొడుకును ముద్దుగా తయారు చేసి తోలుకొని పోతారా అని కొడుకును తయారు చేస్తా ఉన్నదా. అయ్యయ్యో రామా, నీకన్నా ఎక్కువ నాన్న నాకు ఎవరున్నారు రా, నీకన్నా ఎక్కువ నాకు ఎవరున్నారు. కొడుకు పెళ్ళి అంటే వీళ్ళ అమ్మాయికి సంబరమే ఉన్నట్టున్నది. ఉన్నారా వీళ్ళ అమ్మాయిలా? అవ నానమ్మ అందరం అనుకున్నా కాదు, నాకు ఎదిగిన మనవరా వస్తుంది అనుకుంటాది. అయ్యో రామా, అయ్యా చెంబాకు జిడ్డు చుక్క జిడ్డు చుక్క వేటబడ్డనా, చెంబకు జిడ్డు చుక్క పెట్టినారా. అయ్యో రామా, అందంగా పెళ్లి బొట్టు పెళ్లి బొట్టు వేటబడ్డనా, అందంగా పెళ్లి బొట్టు పెళ్లి బొట్టు వేటబడ్డనా. కాకుండా అవ్వరాల అర్థం లేని మాట అర్థమైపోతుంది. మరి పెళ్లి గారి పోయేటప్పుడు అందరు తయారు కావాలి. నా కొడుకు తయారు చేసినా నీ తయారయ్యినా కానీ నా భర్తను చూద ముద్దుగా తయారు అయ్యాలి. అయ్యో నాది రావే నాదో, నాది రావే నాదో, నాద పనే నాదో.
ఏంది
మనం పెళ్లి కాడి పోయేటప్పుడు నువ్వు గిట్టుంటే ఎట్లుంటది, మనిషి విలువ ఉండాలి మనకు. అలానుల్ల కొడుకు అవ్వయ్య రాజులు అంటే ఎట్టున్నాను, ఫోటోలు నీట్గా వాడాలి.
ఫోటోలలో మంచిగా పడాలి.
నీట్గా పడాలి.
ఆ ఫోటోలకే 1,00,000 రూపాయలు అవుతాయి రా, 2 లక్షలు ఆ ఫోటోలకు వీడియోలకు అవుతాయి అని భర్త తయారు చేస్తానని నాకు ఎవరయ్యా చూసుకోర్రి.
అయితేనే నాకు
నా భర్త ముఖం చూస్తే ఇప్పుడు ఎట్లున్నారు కదా, చచ్చిపోయాక ఐదు గడ్డలు పెడితే ఎట్లుందో నా మొగని మూతి గట్ల అయిందే. అమ్మా రాజులు కావైనా నీకు దిద్దేదానా, రాజులు కావైనా రాజు తీరాలి. అంతకాకుండా రాజు మిసాలంటే మిసాల మీద నిమ్మకాయ మీద పెట్టాలి. భర్తకు మీసాలు దిద్దుతున్నదా అయ్యయ్యో రామా.
అందంగా మీసాలు మీసాలు దిద్దినాది, అందంగా మీసాలు మీసాలు దిద్దినాది. లే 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 లే
ఏంది
బర్వాద కాదులే, చెప్పదాకా ఆగరు. ఇగో ఈ రుమాలు చుట్టుకో. వెనకట రాజులు అంటే రాజులకు తలపాకు ఉండేది.
రుమాలా?
తలపాక పోతే తలమైనంత విలువ. తలపాక చుట్టుకో,
అట్లనా? చుట్టుకుంటా అయ్యే
దగ్గర చుట్టుకో.
దగ్గర చుట్టుకుంటారా?
ఇప్పుడు ముద్దుకున్న నా జిగ్గు దాక్కుంటా. ఇగో ఇది వేసుకో. ఇలా కొడుకు బట్టలు ఉన్నాయి అక్కడ రిసెప్షన్ బాపతుంటాయి. కొడుకు బట్టలు నా బట్టలు ఇలానే ఉన్నాయి.
అయ్యే చుట్టుకుంటానయ్యా.
అరే చదువుకురా, నేను రోజు చుడతారా? అయ్యే అని భర్తను తయారు చేసింది. దగ్గర పెట్టుకో ఇట్లా కొడుకు, ఇట్లా
పెట్టుకుంటావు నాని
కొడుక. ఇగో మీ అత్తమామ అగో అంటాడు. నేను రూట్ చేస్తాను మంచిగా. Very good Lokesh, very good. కానీ నీకు పెళ్లికి ఊరేగింపుకు డీజే పెట్టాను నాని. పెట్టమన్నా డీజే వరకే డబుల్ డీజే కదా పెట్టాను, డబుల్ డీజే
కావా డబ్బులు చేయడం పెట్టానా? పెట్టానా?
అయితే ఇప్పుడు డబుల్ డీజే ఓకే మాట్లాడినావా?
మాట్లాడు. ఓకే.
డబుల్ డీజే భర్త మాట్లాడంగా మరి ఊరేగింపుకు మరి కారు మాట్లాడన్నా కొడుకు నీకు ఏంది? ఊరేగింపుకు కారు వద్దు. మరి బస్సు మాట్లాడనా? జీపు మాట్లాడనా? జీపు సుదాద్దా? మరి అట్లా కాకుండా ఇగో ట్రాక్టర్ మాట్లాడన్నా కొడుక,
అది
ట్రాక్టర్ సుదాద్దా? మరి మా కడ్డబాబు ఓమిని ఉన్నది అదా?
అది
అదే అప్పుడప్పుడు పట్ట వస్తుంది. మరి అట్లా కాకుండా మరి ఆటో ఉన్న చిన్న ఆటో మనది అసలు. మరి గిట్ల కాదు, మనం ఇది అదే అడుగునేందుకు కొడుకు నచ్చింది పెడతాం.
ఎట్లా అంతే.
కొడుకా నీకేం కావాలి బిడ్డ చెప్పు. అయితే కొడుకు చిన్న ఊరా వరి కోసం ఇచ్చిన ఎట్టున్నది అని ఆనాడు రాజు పుష్పంగా రాజు ఊరాన ఊరు మందిని రమ్మని అన్నాడు విలువాటనా. అవ్వలాల ఊరాన ఊరు మందిని ఏగే అంగ చూడవమ్మా. ఆ హడావిడిలోన అన్ని పండుగ సంభ్రమంలోన అందరు ఏ చేసుకుంటూ అవుతాడా రాలి రాలి నా కొడుకు లగ్గానికి రాడని అందరూ ఏ చేసుకుంటూ వస్తా హడావిడిలోన ఆనాడు చూస్తున్నావా ఇస్తానన్నా 7 కోట్ల రూపాయలు మరిసిపోతాండు, ఎత్తు బంగారం మరిసిపోతాండే. బంగారం మీద ఆలోచన లేకపోయేనా ఓ అవలాలా.
రా కొడకాని కొడుకులు తీసుకోని ఊరాన ఊరు మందిని వేసుకోని ధనాదనం అంట. రాజు రాజా ఎట్లా వస్తున్నారు భార్య భర్తలు ఊరాన ఊరు మంది తోటి గలగల గలగల గజ్జల బండి గల్ల
జిల్లాదోడు
గల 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 గజ్జల బండి నేడు కాకతీయులేనినటి జిల్లాదోడో తెలంగాణ డీజే గారు డీజే గారు డీజే గారు కొడతావు. కాకతీయులేల గడ్డ రుద్రమదేవి పుట్టిన మట్టి గోడ మైనము చూడు విజయ కోడు కావింతలు చూడు. కాకతీయ ప్రాజెక్టుల చూడు, కాలేతీల కన్నుల చూడు, వెయ్యి స్తంభాల గుడి చూడు, రామపాజిల పాలన చూడు. గల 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 గజ్జల బండి గల్లదోడు ఓరో గల్లదోడు నేడు కాకతీయులేనినటి జిల్లా చూడు తెలంగాణ చూడు. మొన్న గిత్తేనా మా ఊరు దగ్గర తరిగొప్పల కాడ గిత్తే పిల్లగాన్ని తీసుకొచ్చి తయారు చేసినాం. అటు ఇటు తిరుగుతాడు, అటు ఇటు తిరుగుతా అంటే ఏమైంది ఎరిగేనా పిల్లగాడు భయ మందిని చూసిండు, భయపడి జడిసిండు, పిల్లగాడు ఈడిసిండే. అవో పిల్లగా ఈయన చూసుకున్నాడు, ఏమి విడవలే. అరే గల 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 గజ్జల బండి గల్లదాడు మానుకోడ మన నర్సంపేట చేరియాల మన దూరు బాట రజాకారులు తరిమి కొట్టిన వీర బైరణ బల్లెల తోడ.
కొట్టిన
అయ్యో శివాలే శివదత్తల చూడు, సింధులే శిల సందడు చూడు, అయ్యోని మల్లన్నను చూడు, కొత్త కొండ వీరన్నను చూడ. ఆ గల్ల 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 గల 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 గజ్జల బండి గల్లదోడు ఓరో గల్లదోడు నేడు కాకతీయులేనినటి జిల్లా తోడు తెలంగాణ తోడు. ఆనాడు పిల్లగాని తీసుకొని రాను రాను ఏడు ఏడవ జిల్లా ఆనాడు పులంగి నగరం వచ్చింది. ఊరు బయటకు వచ్చే వరకు ఆ పులగంగి మహారాజు పునవాలదేవి ధనాధనుడు ఎదుర్కొంటామని అక్కడ దాకా వచ్చి అల్లుని అనడా నోరు తీపి చేసి, అదేవిధంగా ఈయంపునికి ఏపురాలకు నోరు తీపి చేసి ఇల్లు నింపుకుంటాలా.
ధనాధనం అంటే ఇల్లు నింపుకుంటా. ఇల్లు నింపుకుంటా అంటే ఎవరు మైపాల మారాదు. ఆ యొక్క డెకరేషన్ చేసిన ఆ యొక్క ఇల్లును చూస్తాను. అబ్బా ఏమి అందం ఉన్నది, మాకు గంత డబ్బు ఉన్న మా ఇంటికన్నా గింత ఇల్లు లేదు అంటే గింత మంచి ఇల్లు ఉన్నదంటే నీ అవ్వ ఇంకా అసలు 7 కాదు ఇంకా 14 కోట్లు అడిగినా ఇచ్చి కావచ్చు. 7 కోట్లు ఇంకా తక్కువ అడిగినా అనుకుంటాను వీడు. అయితే వీడు కోటి 7 కోట్లు ఉన్నాయా?
ఈ అత్తంత నీకేనే.
7 కోట్లు ఇస్తానన్నారు కదా, గింత మంచి బంగులు ఉన్నది. నా పెళ్ళి అయినాక 16 పండుగ ఎలాగనే అత్తమాదాలు అనుకుంటాను. ఇది మీద అనుభవం. ఎందుకంటే అత్తమాద చచ్చిపోయారు అనుకో, ఆ ఉన్న చెప్పిన భూమి లేదు, ఆ భూమి అంతా వీరికైతే అనుకుంటాడు, ఈ ఇల్లంతా వీరికైతే అనుకుంటా. కానీ పెళ్ళైనాక ఎక్కడెక్కడ కూడా వికపోతే తెలియదు నా. ఆనాడు చిన్నగా మెల్లంగా మైల పూలు తీసిర్రు, లగానికి చూస్తామా మైల లాగినా అని మైల పూలు తీసిర్రు. ఆ పిల్లకు తీసి తడిబిడి తడిబిడి దానం చేయమన్నారు. వాళ్ళు దానం చేయంగా అందమైన పూలు రాసి పిల్లలకు అలనాడు పిల్లగానికి లగ్గం ఎత్తమా అని బంగారు ముత్యాల పూలు రాయమాటనా. మూల మూలాల బోలో ముత్యాల బోలే నా నాకు రాజందారే గంగో బంగారు రేకుల పువ్వులా. మూలా మూలా మూలాల బోలో ముత్యాల బోలే నాకు రాజందారే గంగో బంగారు రేకుల పువ్వులా. అల్లింది బోలే నాకు రాజందారే గంగో బంగారు రేకుల పువ్వులా. అరే మానేడు ముత్యాలల్లా మరిగింది బోలే నాగురాజందారే గంగో బంగారు రేకుల పువ్వులా. అవ్వ గుంజేడు ముత్యాలల్లా కుదిరింది బోలా నాగురాజందారే గంగో బంగారు రేకుల పువ్వులా. అవ్వ పొడిసేటి సుందరాన్ని పూలు ముద్దారే నాగురాజందారే గంగో బంగారు రేకుల పువ్వులా. అరే సుందరాన్ని రమ్మగలవాలే నాగురాజందారే గంగో బంగారు రేకుల పువ్వులా. ఊరన ఊరు మంది రానేవతేరా జగనాగురాజందారే గంగో బంగారు రేకుల పువ్వులా. అందాలో ఇందాలోన అయ్యగారు అదే నాగురాజందారే గంగో బంగారు రేకుల పువ్వులా.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా అందులో అయ్యగారు వచ్చే అల్లో నేరడల్లా
పతాకం అయ్యారు గుడ్డకైనా బాతు నడిచిన నడతాడుగా
నేను బాతున్నా గాడిద కొడుక.
అతను నడతాను అంటాను టైపు మళ్ళీ ఇస్తాను అల్లో ఓయ్యా ఎడబోతున్నా అయ్యారు?
ఇక అల్లో నేరడల్లో ఇగో పొలగాందో మందమర్రి, పొల్లదో కొత్తగూడెం.
దేవుని గుడికో
అరే ఇగో హన్మకొండ కాడ కిడిసిలో ప్రేమించుకున్నారట వాళ్ళు.
ఎలా కిడ్స్ ఉన్నా ఓరా సింగపూర్ ఓరా కిడ్స్ అన్నది
ఆ కిడిస్ కాలేజీలో ఇక్కడ హన్మకొండ కాడ కూడా ఉన్నది పక్క పన్న.
ఏదో
ఆడ ప్రేమించుకున్నాడ కొడక ఐలు నువ్వులో లగ్గం అంటే ఐలునికి పోతున్నది.
ఓ బా ఒక ముచ్చట మన కొడుకు పేరు ఏదా ఇట్లా మరి
ఓయ్యా
అయ్యా అక్కడ ఎంత ఇస్తారయ్యా సంభావన?
రేటు మాట్లాడవా?
నాకా కొడక 3000 పదాలు ఇస్తాను అక్కడ.
ఓ మీ ఇక్కడ 3 ఇచ్చి 3 సార్లు పెడతావురా.
ఏంటిది నా గాడిద కొడుక, గా 3000 కత్తా నేను, గా 3000 కత్తా నేను, నాకు 11,000 కావాలి.
ఎంత కత్తావు? 11,000. 4,000 ఇస్తారా? 4,000 5,000 ఇస్తావురా?
4,000 కూడా రాని, 5,000 కూడా రాని.
ఏ ఉన్నా కొసురుడే, ఏ ఉన్నా కొసురుడే.
6,000 ఇస్తావు రావా?
ఏ 2003 నడితే కాళ్ళతో మోకాళ్ళతో కాదు నడితే.
అరే
ఒక పండితుడు కాబట్టి మంచి ఒక్కటే ముచ్చడా.
అయ్యగారు మంచి పండితుడు ఉన్నట్టున్నదే. ఏంటది?
ఎద్దరికైనా పోయా 3, 4 వేలు 5 వేలు 6 వేలు కాదు 11,000 రూపాయలు ఇస్తా.
కాదు అబ్బా
ర్యాష్ ట్యాబ్ పుల్పట్లు ఒక బీర్ ఇస్తుందా? అయ్యా అంతా పట్టుకోయా కానీ ఆ కట్టబడి ఒక ముచ్చట మాట్లాడాలి అయితే అటు లేకపోతే అదే
అమ్మగారు
దగ్గర
అమ్మగారు కొంటావు
బిడ్డ అమ్మగారు తాగుతాయిరా, మేము తాగం కొడుక, తాగం కొడుకలా.
సాగరు
ఈ జంట ఏది జంట?
జంట ఇక్కడ అబ్బాయి, ఇగో ఇక్కడ అమ్మాయి. అమ్మాయికి బాగా సిగ్గున్నది.
అబ్బో నన్ను ఏం చేస్తాడు?
అందులో అందవచ్చే
ఏం చేస్తాడు పోరగాడు? ఏం చేస్తాడో పోరగాడు పాపం ఎట్లా చూస్తాడు.
ఆయనకి ఎంత కోస్తున్నాడు ఏమంటే
ఇగో
అందులో
అందరూ పోరాదు రాదు.
అటు పట్టువని అప్పుడు చూసిన కొడుక
అడుచుడు అడుచుడు.
ఏ బావా, ఏ బావా,
అడదుడు అమ్మాయిని ఇప్పుడే చూస్తావా? అడుగు.
ఏ బావా,
అబ్బా
ఓ బావా,
అబ్బా
మరదలు అయింది.
మూడు మూడు పోలు ముత్యాల పోలు అల్లో నేరడల్లా.
ఏంది ఏంది? అబ్బో ఇప్పుడు ఎలా అంటాడు పేనాకి చెప్తా సంసారం చేస్తా బిడ్డ గిడుగు
సూర్యుడు చంద్రుడు ఐరుడు పాండవుల వల్ల
ఓ అయ్యగారు కొంచెం హెల్ప్ చేయి నువ్వు.
ఏంది
నువ్వు కొంచెం గుంజవేటు హెల్ప్ చేయి, హెల్ప్.
హెల్పా? హెల్ప్ హెల్ప్ కాదురా, హెల్ప్ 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 హెల్ప్.
హెల్ప్.
అయ్యో ఊసిపే
ఏరా ఏం కాదు, ఊసిపోతే అది మనకు చదువుకుంటుంది.
వెయ్యేళ్ళు వెయ్యేళ్ళు నడుతుంది ఈ సంసారం.
అంతేనా? అని అప్పుడు చూసిన ఇద్దరు నాకు పోలు మీద కూకునే కూతురు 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 బిడ్డ
సూపర్ బిడ్డ.
అమ్మో నేను సిగ్గులేస్తుంది.
ఏం కట్టి
4 రోజులైతే నువ్వే సారి చెప్తావు.
నువ్వే సార్ చెప్తుంది.
కూర్చో, నేను కూర్చోను.
కూర్చో కూర్చో
నేను కూర్చున్నా కానీ కూర్చున్నట్లేడు.
ఏ కూర్చో.
కూర్చో కూర్చోమ్మా
హలో.
కూర్చో
అత్తలే లోపలికి వెళ్తా, ఇక్కపోతే చూస్తాను. కూర్చో కూర్చో.
కూర్చో శుక్రం వర్ధరం శశివర్ణం చతుర్భుజం మాంగళ్య తంత్రం అపజీవన. శుక్రం వర్ధనం శశివర్ణం చతుర్భుజం మాంగళ్య తంత్రం కొడుక ఆడి బిడ్డలంటే పొడపత్రం పట్టాలి.
నేర్చుకోలే ఇంకా.
బాడుకావాలండి కొడుక. ఏం మాట్లాడుతున్నా? ఆడబిడ్డ లంజ అంటావురా?
ఆడు అంటే
నా మోరు చూస్తే ఏమనుకోవాలి?
అన్నాడు
ఆడబిడ్డ లంజ అంటాడు.
గట్టకాదమ్మా.
ముఖం చూసుకుంటా. రేపంచలేస్తా పోరి. పోరి ఆగుతున్నది ఇప్పుడే.
శుక్రం వర్ధనం శశివర్ణం చతుర్భుజం మాంగళ్య తంత్రం అపజీవన.
అరే
పైడి ఎంగిలితే ఎంగిల పైడి కలితే మధ్యలో మంగళసూత్రం ఆసన పల్లెంలో పెట్టుకోరు రాండ్రి.
ఏంది ఏం పట్టుకురావాలి? ఆరతి పల్లె అంటారు ఆవురా.
గల్ల పెట్టుకొచ్చిరా.
ఎట్లొచ్చినా ఇగో
జీలకర్ర బెల్లం కొడుక కొడుక కాలుకు మట్టెలు పెట్టాయన మట్టెలు పెట్టి మట్టెలు పెద్ద మట్టెలు పెట్టి కొడుక మట్టెలు పెట్టి అయ్యో తీసి అడ్డం ఉండాలమ్మా ముఖం చూడద్దు ఇప్పుడే.
తమ్ముడా పెట్టు. ఇప్పుడే చూసుకోకురి.
ఎప్పుడు నా చూసిన
మట్టలు ఇస్తలేరా?
మమ్మల్ని గోదా ముట్టుకుంటున్నారు చూడకుండా.
ఎట్లా పెట్టాలరా? పెట్టు, కాలు కాడ పెట్టు.
కాలుకు మట్టెలు పెట్టాయన కాలుకు మట్టెలు పడతలేవా?
గోదా ముట్టుకుంటూ చూడకుండా.
పట్టపోతే వాడు నువ్వు తరిమి పెడతా
అదు మా తమ్ముడు పెడతాడు.
అంతేనా? శుక్రం భద్రం అమ్మాయి జీలకర్ర బెల్లం పెట్టు, పిల్లగాని జీలకర్ర బెల్లం పెట్టు.
ఆయన ఫస్ట్ ఆయన ఫస్ట్
నువ్వు పెట్టు కొడుక జీలకర్ర బెల్లం లేచి పెట్టు కొడుక లేచి పెట్టు. శుక్రం భద్రం కొడక ఫోటో తీలి ఫోటో పొలగాని ఫోటో తీయండు.
నేను పెట్టనా?
నువ్వు పెట్టు
నువ్వు కూడా పెట్టాలమ్మా.
ఏమంటావు?
పెట్టు.
పెట్టనా?
ఆ శుక్రం వర్ధనం శశివర్ణం చతుర్భుజం మంగళ ఇస్తులు పోషొత్తమ్మా నువ్వు.
ఏంటిది?